జై బోలో సింహవాహిని అమ్మవారికి. లక్షలాది మంది భక్తులు ఈరోజు అమ్మవారిని దర్శించుకొని బోనమెత్తి వారి వారి కోరికల్ని నెరవేర్చమని అమ్మవారిని కోరుకుని ఈరోజు వారి మొక్కుబడుల్ని చెల్లించుకున్నటువంటి ఈ లాల్ దర్వాజా అమ్మవారి మరి బోనాల పండుగ 116వ సారి ఈరోజు అత్యంత వైభవంగా లక్షలాది మంది బోనమెత్తి చల్లగా చూడు తల్లి, మా ఊరిని, మా కుటుంబాన్ని, మా రాష్ట్రాన్ని, ప్రపంచంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క మానవ జన్మని అందరినీ చల్లగా చూడమని కోరుకొని ఈరోజు బోనం ఎత్తి నైవేద్యాలు సమర్పించినటువంటి ప్రతి ఒక్కళ్ళకు కూడా శుభాకాంక్షలు, ధన్యవాదాలు తెలియజేస్తూ మరి ఆలయ కమిటీ రాజేంద్ర యాదవ్ అన్నగారి కమిటీతో పాటు మా ఆనంద్ అన్న గత ఎన్నో ఏళ్లుగా ఇక్కడికి నన్ను ఆహ్వానిస్తున్నారు. మరి మీ కమిటీకి అందరికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ఈ సందర్భంగా మరి వర్షాలు కూడా సకాలంలో పడుతూ మరి పాడి పంటలు చల్లగా పాడి పంటలు బాగా పండి అందరి ఆయుర ఆరోగ్యాలు కూడా మంచిగా ఉండాలని అమ్మవారిని దర్శించుకొని ప్రతి ఒక్కళ్ళం కూడా మొక్కుబడుల్ని చెల్లించుకున్నాము. గత 2 సంవత్సరాలుగా మరి బంగారు బోనం ఎత్తాను నేను ఇక్కడ. అమ్మవారి మొక్కు చెల్లింది. ఈరోజు ఈసారి కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడింది. ఆ కాంగ్రెస్ ప్రభుత్వంలో కూడా నాకు మరి అధికారికంగా కార్పొరేషన్ చైర్మన్గా కూడా రావడం జరిగింది. ఇక్కడ మొక్కుకుంటే ఏదైనా జరుగుతుంది అని నిరూపించినటువంటి దేవత అమ్మవారు మరి సాక్షాత్తుగా నాకు కూడా జరిగినటువంటి మంచి శుభము. అందరికి ఇలాగే జరగాలని కోరుకుంటూ మళ్ళీ మళ్ళీ ఈ అవకాశం కలగాలని కూడా ఈ కమిటీ సభ్యులకు అందరికి కూడా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ జై హింద్.